వార్ 2 దూసుకెళ్తుంటే కూలీ కూలిపోయేలా ఉందని రిలీజ్కి ముందన్నారు. కానీ లోకేష్ కనకరాజ్ డైరెక్టర్ కాబట్టి ఏదైనా జరగొచ్చని చాలా వరకు ఆలోచనలో పడ్డారు. అయితే కూలీ విడుదలయ్యాకే సీన్ రివర్స్ అయింది. రజనీకాంత్ కెరియర్లో మోస్ట్ బిగ్గెస్ట్ డిసాస్టర్గా మారింది కూలీ. ఏదో మిస్ అయితే పర్లేదు, కానీ కథే మిస్ అవ్వడంతో కామెంట్లు, రివ్యూలు, ట్రోలింగ్స్ ఇలా దాడి మామూలుగా లేదు. పాటల తూటా పేలింది. రజనీకాంత్కి నాగ్, ఉపేంద్ర, అమీర్ ఖాన్ లాంటి స్టార్ల తోడు దొరికింది. జైలర్ని మించే రేంజ్ బిల్డప్తో బిజినెస్ అదురుతుందనే మాట వినిపించింది. తీరా చూస్తే మొదటి ఆట కంటే ముందు అంటే ప్రీవ్యూకే పిక్చర్ పిచ్చెక్కించింది. ఇంతకీ కూలీ ఎందుకు కూలబడింది? ఎక్కడ తేడా కొట్టింది? కథేనా? అంతకు మించిన కారణం ఏదైనా ఉందా? వార్ 2కి ఇక సింగిల్ షో కూడా కూలీ పోటీ ఇవ్వదా? Take a look.
Super star రజనీకాంత్తో లోకేష్ కనకరాజ్ లాంటి డైరెక్టర్ సినిమా తీశాడంటేనే బాక్సాఫీస్ బద్దలవ్వాలి. ఖైదీ, మాస్టర్, విక్రమ్, లియో అన్నీ కూడా సినిమా అంటే ఇలా తీయాలి అన్నట్టే తీశాడు. ఒక లియో మాత్రం సెకండ్ హాఫ్లో కథని చుట్టేశాడని కమెంట్లొచ్చాయి. కానీ అందులో కూడా హీరోయిజానికి, మాస్ ఆడియన్స్కి ఏమాత్రం మ్యాటర్ తగ్గలేదు. విచిత్రం ఏంటంటే కూలీలో సూపర్ స్టార్ రజనీకి తోడుగా బాలీవుడ్ స్టార్ అమీర్ వచ్చాడు. అచ్చంగా విక్రమ్లో సూర్య వేసిన రోలెక్స్లా అమీర్ గెస్ట్ రోల్లో కూలీలో మైండ్ బ్లాంక్ చేస్తుందనుకున్నారు. కానీ తుస్సుమంది. ఇది మరో జైలర్ అనిపిస్తుంది అంటున్నారు. కానీ జైలర్ హిట్ అయినా కూలీ ఎందుకు కూలిందంటే జైలర్కి వరస్ట్ వర్షన్లా ఉందనే కమెంటే కారణం. కమల్ ఫ్లాప్ మూవీ భారతీయుడు 2 కూడా కూలీ కంటే చాలా బెటర్ అనే పరిస్థితి వచ్చింది. లోకేష్ కనకరాజ్ ఏ మూడ్లో ఉండి కథ రాసుకున్నాడు? మరి పెన్నులో ఇంకైపోయిందా, తన దగ్గరే సరికైపోయిందో? కానీ లోకీ మాత్రం షాక్ ఇచ్చాడు. నాగార్జున రోల్ మాత్రమే కూలీలో సమ్ బెటర్ అంటున్నారు. అయినా మిగతా పాత్రలతో పోలిస్తేనే అలా కాకుండా చూస్తే అసలు నాగు ఎందుకు ఈ పాత్ర ఒప్పుకున్నాడు అనేంతగా వ్యతిరేకత వస్తుంది. అసలు కూలీలో రజనీకాంత్ హీరో, కానీ తనదే గెస్ట్ రోల్లా అనామకంగా ఉందనే కమెంట్లు పేలాయి. కథ లేదు, కథనం బాలేదు, అసలు మోనికా పాట తప్ప బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో దమ్మే లేదు. మొత్తంగా రజనీ ఫ్యాన్స్ కూడా ఏదో కవర్ చేసుకుని చెప్పుకునేలా కనీసం హై ఇచ్చిన సింగిల్ సీన్ లేదు. ఇది కూలీ కూలిపోవటానికి కారణమైన కంటెంట్ సమస్యలు.